Welcome to Kethaki Properties YouTube channel అండి. చందానగర్కి నియర్ బై లొకేషన్లో ఉన్నటువంటి ameenpur ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర 7 ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి వచ్చాయండి. 6 వచ్చేసి G+1 ఉంటాయి, ఒకటేమో G+2 ఉంటుందండి. ఈ 7 ఇండిపెండెంట్ హౌసెస్లో 3 ఆల్రెడీ sale అయిపోయాయండి. ప్రజెంట్ 4 అవైలబుల్ ఉన్నాయి. 3 హౌసెస్ ఏమో G+1 available ఉన్నాయి, ఒకటేమో G+2 semi commercial house available ఉంది. సెమీ కమర్షియల్ది వీడియో లాస్ట్లో కవర్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ G+1 house అయితే మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి మొత్తం హౌసెస్ అన్నీ. 30 ఫీట్ సీసీ రోడ్కి ఉంటాయి. 32 by 38 dimension వస్తుంది. ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు. Direct Builder sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు దీంట్లో. ఒక స్పేషియస్ కార్ పార్కింగ్ ఇస్తున్నారు. ఫాల్ సీలింగ్ కూడా ఉంటుంది. readytomove in పొజిషన్లో ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK వస్తుంది. ఎంటర్ అవగానే హాల్ ఉంటుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. స్పేషియస్ కార్ పార్కింగ్ ఉంటుంది. రెడ్ బ్రిక్ రివర్ శాండ్ మాత్రమే యూస్ చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. G+2 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మున్సిపల్ పర్మిషన్ అండి. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా సరే 80% బ్యాంక్ loan తీసుకోవచ్చు. మంజీరా ప్రొవిజన్ ఉంటుంది. సపరేట్ సంపు, సపరేట్ బోర్ ఉంటుంది. 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK with puja room వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK పూజ రూమ్ ఉంటుంది. G+2 permission ఉంది కాబట్టి కావాలంటే ఇంకో ఫ్లోర్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇది 135 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. కాస్ట్ వచ్చేసి 1,58,00,000, 1 crore 58 lakhs చెప్తున్నారు. Direct Builder నెంబర్ మీకు స్క్రీన్ మీద ఉంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ బిల్డర్ కాంటాక్ట్ అవ్వచ్చు. 135 స్క్వేర్ యార్డ్స్, 135 గజాలు, 1 crore 58 lakhs, 1,58,00,000. ఇది ground floor master bedroom with attached washroom వస్తుంది. మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను. మున్సిపల్ పర్మిషన్ అండి. 80% ఆల్ బ్యాంక్ loan ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు మీరు. చందానగర్ శ్రీదేవి థియేటర్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ దాటగానే ఉన్నటువంటి త్రిశూల్ డిఫెన్స్ కాలనీలో ఆర్ఆర్ హోమ్స్ రోడ్లో వస్తుంది. మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తున్నాను. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేసిస్తున్నారు. చుట్టూ అపార్ట్మెంట్సే ఉంటాయండి. చాలా మంచి location, prime location, peaceful locality ఉంటుంది. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి హౌసెస్ అయితే మనకి. ఈ హౌస్ SFT చూసుకున్నట్లయితే 2200 SFT built-up area వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒక స్పేషియస్ హాల్ ఉంటుంది. విండోస్కి కూడా గ్రానైట్ ఇస్తున్నారు చూడొచ్చు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు డైరెక్ట్ రెంట్కైనా ఇచ్చేసుకోవచ్చు. ఈవెన్ మీరు రెంట్కి ఇచ్చినా కూడా 20,000 ఈజీగా 2 BHKకి రెంటల్ ఇన్కమ్ అయితే ఇక్కడ వస్తుంది.
IT employees అయితే గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసి ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని మీరు సెర్చ్ చేయొచ్చు, లొకేషన్ వస్తుంది. అది దాటగానే సెకండ్ రైట్లో ఉన్నటువంటి Trishul defence colony RR homes రోడ్లో వస్తుంది. పైన కూడా సపరేట్ పూజ రూమ్ ఉంటుంది. కంప్లీట్ ఫాల్ సీలింగ్ వస్తుంది. మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారు. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ఇక్కడ washing machine, wash area provision వస్తుంది. మంచి వెంటిలేషన్తో ఉన్నాయండి హౌజెస్ అయితే. ఒకవేళ సెమీ కమర్షియల్ హౌస్ కావాలనుకున్నా కూడా ఆ వీడియో కూడా కవర్ చేసి చూస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ వెంటనే వస్తాయి అప్లోడ్ చేయగానే. లేదంటే మీరు చూసే టైంకే మేబీ property కూడా sale అయిపోవచ్చు. మీ property కూడా ఏదైనా అమ్మాలనుకున్నా ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది 9848880 అని, దానికి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఇంకా మన ఛానల్లో 30 lakhs 40 lakhs apartments కూడా చాలా ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ఈ విధంగా ఉంటుంది. పైన మాత్రం టెర్రస్ వస్తుంది. ఇది semi commercial G+2 house. ఇది 135 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. G+2 house, semi commercial. Facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్లో ఇచ్చారు ఎంట్రన్స్ అయితే. గ్రౌండ్ ఫ్లోర్ ఒక సింగిల్ రూము, 2 కార్ పార్కింగ్, ఒక షాప్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కవర్ చేసి చూపిస్తున్నాను, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూస్తాను. కంప్లీట్ ఫాల్ సీలింగ్ చేసిస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి 135 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా ఉంది. సపరేట్గా పూజ రూమ్ ఉంటుంది, dining, puja room, wash area, 2 bedroom 2 washroom కూడా అటాచ్డ్ వస్తాయి ఈ హౌస్కి. ఎవరైనా మాకు ఈస్ట్ ఎంట్రన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు. 1 crore 85 lakhs చెప్తున్నారు, 1,85,00,000 చెప్తున్నారు. 80% బ్యాంక్ loan వస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. ఈ హౌస్కి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ హౌస్కి పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాళ్ళు పక్కన ల్యాండ్ వాళ్ళ చిల్డ్రన్ ప్లే ఏరియా కోసం వదిలేశారు కాబట్టి ఈ హౌస్ కార్నర్ లాగా ఉంటుంది, మంచి వెంటిలేషన్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్స్ ఉన్నాయి చూడొచ్చు. ఫాల్ సీలింగ్ ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇక్కడ కూడా attached washroom, fall ceiling, shelves ఉన్నాయి. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా యాజ్ it is plan ఉంటుంది. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమే ఉంటుంది చూడొచ్చు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని properties directowner సేల్వి మాత్రమే ఉంటాయి. ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ పర్టికులర్ హౌస్ SFT చూసుకున్నట్లయితే 3300 SFT built-up area వస్తుంది. 3300 SFT వస్తుంది. ఎవరైతే చందానగర్ నియర్ బై ameenpur లొకేషన్లో హౌసెస్ కోసం చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. యాజ్ it is plan ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ రెండు కూడా ఇక్కడ ప్లేస్లో ఖాళీగా ఉంటుంది. వాళ్ళు చిల్డ్రన్ ప్లే ఏరియా వదిలేస్తున్నారు కాబట్టి మంచి వెంటిలేషన్ వస్తుంది. అక్కడ కన్స్ట్రక్షన్ రాదు కాబట్టి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. Direct Builder నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ప్రమోషన్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.